హాయ్ అండి, అందరూ నమస్కారం. Cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే war 2 పైన, war 2 అంటే మన తెలుగు రాష్ట్రాల్లో అంతగా అది కనెక్ట్ అవ్వలేదు ఆడియన్స్కి. సో అది ఎందుకు కనెక్ట్ అవ్వలేదు, దానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన ఇండస్ట్రీలో ఒకటి ఒక చర్చ అయితే నడుస్తుందన్నమాట. అది కొందరికి తోచినట్టు అంటే వాళ్ళ అభిప్రాయాలు అనమాట, వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు, సినిమా పైన వాళ్ళకున్న జ్ఞానంతో వాళ్ళు కొన్ని పాయింట్స్ అయితే లేవనెత్తేవారు అనమాట. అంటే ఈ సినిమాలో ఇది ఉంది, ఇలాంటి సీన్లు ఉన్నాయి కాబట్టి సరిగా ఆ సినిమా ఆడలేకపోయింది, ఆడియన్స్ కూడా అది కన్వీనియన్స్ చేయలేకపోయింది అని కొంతమంది అనమాట. కొంతమంది ఇంకా అనలిస్టులు ఉన్నారు, ఇంకా సినిమా నాలెడ్జ్ ఉన్న ఒక కొంతమంది ఉంటారు కదా పెద్దలు, అలాంటి వాళ్ళు ఈ సినిమా పైన రకరకాల కామెంట్స్లు అయితే చేస్తూ వచ్చారనమాట. సో అందులో భాగంగా ఇప్పుడు మన సెన్సేషనల్ డైరెక్షన్ డైరెక్టర్ ramgopal varma గారు అనమాట. ramgopal varma గారు కూడా ఈ లిస్టులోకి చేరారనమాట. సో కాకపోతే ఈయన స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ramgopal varma. అదే ఆయన ఏం చెప్పినా కూడా దాంట్లో ఖచ్చితంగా ఒక పాయింట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చాలా అంటే ఆయన బాగా అనాలిసిస్ చేసి, అంటే ఒక విషయం గురించి బాగా, అంటే ఈ సినిమా అంటే సబ్జెక్టు ఆయనకు బాగా తెలుసు, ఆయన ఎన్నో గొప్ప సినిమాలు చేశారు. ఒకప్పుడు దేశంలోనే నంబర్ వన్ పొజిషన్ అంటే ఒక గొప్ప దర్శకులలో ఈయన కూడా one one of the director అనమాట. అంత గొప్ప డైరెక్టర్, అంత గొప్ప మేధావి కూడా ఒకప్పుడు ramgopal varma గారు. సో ఆయన కూడా ఇలాంటి గురించి చాలా తెలుసు, సినిమా ఎలా తీయాలి, ఎలా తీయకూడదు, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది కొన్ని విషయాలు ఆయన బాగా తెలుసు. కాకపోతే ఆయన ఆచరణలోకి పెట్టలేకపోతున్నారు. కానీ ఎదుటి వారి గురించి అనమాట ఏదైనా ఉంటే లోపాలు ఏదో ఆయనకు తెలిసినట్టుగా చాలా లాజికల్గా అనమాట ఆయన చెప్పి.